ఈ ఏడాదిలో జరిగిన అతిపెద్ద వివాదాలలో jani master వివాదం ఒకటి. డాన్సర్ శ్రేష్ఠి వర్మ జానీ మాస్టర్పై కేసు పెట్టడం ఎంత సెన్సేషన్ సృష్టించిందో అందరికీ తెలిసిన విషయమే. jani master తనను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తున్నాడని, మతం మార్చుకోవాలని బలవంతం చేస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనం సృష్టించింది. ఆ ఫిర్యాదులో జానీ మాస్టర్ను పోలీసులు అరెస్టు చేసి జైల్లో ఉంచారు. ప్రస్తుతం బెయిల్ మీద బయటకు వచ్చిన jani master ఆ వివాదం చేసిన గాయం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకోవటం మొదలుపెట్టాడు. ఆ వివాదంలో తప్పు ఒప్పులు ఎవరివి అనేది ఇప్పటి వరకు తెలియలేదు. కానీ ఇండస్ట్రీలో ఆయనకు మాత్రం చాలా నష్టం వాటిల్లింది అని చెప్పొచ్చు. ఒక పక్క పేరు పోయింది, ఇంకో పక్క అవకాశాలు కూడా పోగొట్టుకుని jani master చాలా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నాడు. నేషనల్ అవార్డు కూడా జానీ మాస్టర్కు దక్కలేదు. అయితే కాలం అన్నిటినీ మార్చేస్తుంది. ఇప్పుడిప్పుడే jani master కొత్త కొత్త అవకాశాలను అందిపుచ్చుకొని తన టాలెంట్తో మరోసారి పైకి ఎదగాలని ప్రయత్నాలు సాగిస్తున్నాడు. బెయిల్ నుంచి బయటకు వచ్చాక హిందీ, కన్నడ భాషల్లో అవకాశాలను అందుకుని ముందుకు కొనసాగుతున్నాడు. ఇక ఇప్పుడు తెలుగులో ఒక స్టార్ హీరో సినిమాతో రీ ఎంట్రీ ఇస్తున్నాడు jani master. మాస్ మహారాజా రవితేజ, sreeleela జంటగా నటిస్తున్న చిత్రం మాస్ జాతర. భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను నాగవంశి నిర్మిస్తున్నాడు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్లు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఈ సినిమాలోని ఒక మాస్ సాంగ్కు jani master కొరియోగ్రఫీ చేస్తున్నాడు. నిన్ననే ఈ సాంగ్ షూట్ పూర్తయినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని jani master సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. సాంగ్ షూట్ పూర్తయ్యాక sreeleela జానీ మాస్టర్కు thanks చెప్తూ బొకేను పంపించింది. దీంతో sreeleela కు jani master thanks చెప్పాడు. Thank you sreeleela గారు, మీతో కలిసి పనిచేయడం ఎంతో అద్భుతం. మాస్ జాతరలో మీరు రవితేజ గారు కలిసి చేసిన మాస్ స్టెప్స్ చూడటానికి మేము అందరం ఎదురుచూస్తున్నాం అంటూ కొన్ని వర్కింగ్ స్టిల్స్ను షేర్ చేశాడు. ఇందులో sreeleela లంగావోనిలో కనిపించింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఈ సినిమాతో jani master మంచి విజయాన్ని అందుకుని మరిన్ని అవకాశాలను అందుకుంటాడేమో చూడాలి. జానీ మాస్టర్పై మీరేమనుకుంటున్నారు? అతను మళ్ళీ ఫామ్లోకి రావటం మంచి పరిణామమేనా? ఎటువంటి తప్పులు చేయకుంటే బెటర్? కమెంట్స్ రూపంలో తెలియజేయండి.